ఉసిరికాయలతోటి అప్పటికప్పుడు చేసుకునే ఉసిరికాయ తొక్కు పచ్చడి అబ్బా తింటుంటే పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. విటమిన్ సి పుష్కలంగా ఉండే ఈ ఉసిరికాయ పచ్చడి ఆరోగ్యానికి ఎంతో మంచిది. డెఫినెట్లీ ట్రై చేయండి. ముందుగా ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు లైట్గా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మీ కారానికి సరిపడా ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇందులోనే వెల్లుల్లి, కరివేపాకు కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని పక్కన పెట్టుకోండి. మళ్ళీ అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఉసిరికాయల్లో నుంచి గింజలు సపరేట్ చేసుకొని కట్ చేసుకున్న ఈ ఉసిరికాయ ముక్కలు కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఒక్కసారి ఇలా కలిపిన తర్వాత కొద్దిగా పసుపు, పచ్చడి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మూతను పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఉసిరికాయ ముక్కలు ఇలా మెత్తగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు జార్లోకి ఎండుమిర్చి వేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఉసిరికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేయొద్దు, ఈ విధంగా లైట్ గా బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఫైనల్లీ మంచిగా తాలింపు వేసుకొని పచ్చడిలో కలుపుకుంటే టేస్టీగా ఉసిరికాయ తొక్కు పచ్చడి రెడీ. డెఫినెట్లీ ట్రై చేయండి.